హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, సీఎం జగన్ రెడ్డి తన ముఖ్య అనుచరుడు చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పార్టీ పరంగా కీలక బాధ్యతలు కట్టబెట్టారు. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు బాపట్ల పార్లమెంట్ పరిధిలోని సంతనూతలపాడు, నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని కందుకూరు, కావలి నియోజకవర్గాలకు చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని రీజనల్ కోఆర్డినేటర్గా నియమించారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లోకి చెవిరెడ్డి రాకను మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ముందు నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి పేరుని వైసీపీ పెద్దలు ప్రతిపాదించినప్పుడు బాలినేని అంగీకరించలేదు. చెవిరెడ్డి స్వయంగా వచ్చి సహకరించమని కోరినా బాలినేని ససేమిరా అన్నారు. ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డిని జగన్ పూర్తిగా పక్కన పెట్టేశారు. మాగుంటకు ఈసారి టికెట్ లేదని తేల్చేశారు. మాగుంటకు టికెట్ నిరాకరించడాన్ని బాలినేని జీర్ణించుకోలేకపోయారు. మాగుంటకు టికెట్ ఇవ్వాలని పట్టుబట్టి రాయబారాలు నడిపారు. ఆయన అసంతృప్తితో హైదరాబాద్ వెళ్ళి నెల రోజులకు పైగా ఒంగోలు వైపు చూడలేదు. Congress లో ఉన్నప్పటి నుంచి మాగుంట బాలినేని కాంబినేషన్ ఒంగోలులో హిట్టు కొడుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి ఒంగోలు ఎంపీగా వైవి సుబ్బారెడ్డి పోటీ చేసి గెలిచారు. ఆ ఎన్నికల్లో ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేని ఓటమి చవిచూడాల్సి వచ్చింది. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో మాగుంట ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా దిగడంతో ఇద్దరూ గెలుపొందారు. ఈ నేపథ్యంలో మాగుంటకు టికెట్ లేదనడం బాలినేనికి మింగుడు పట్టం లేదు. అయితే మాగుంటపై ఆగ్రహంతో ఉన్న జగన్ ఆయనకు సీటిచ్చే పరిస్థితి కనిపించకపోవడంతో మాగుంట విషయంలో బాలినేని మెత్తబడాల్సి వచ్చింది. అయితే ఒంగోలు ఎంపీ టికెట్ ప్రకాశం జిల్లా వాసులకే ఇవ్వాలని వైసీపీ పెద్దల ముందు ప్రతిపాదన పెట్టారట. దానికోసం విజయవాడలో రెండు రోజులు మకాం వేసిన బాలినేని వద్దకు ప్రభుత్వ సలహాదారుడు సజ్జల వెళ్లి ప్రకాశం జిల్లాలో చెవిరెడ్డి ప్రమేయం ఉండదని చెప్పారట. దాంతో బాలినేని విజయవాడ నుంచి ఒంగోలుకి తిరిగి వచ్చిన రోజు సాయంత్రానికే చెవిరెడ్డిని రీజనల్ కోఆర్డినేటర్గా ప్రకటించింది వైసీపీ అధిష్టానం. రీజనల్ కోఆర్డినేటర్గా చెవిరెడ్డి ప్రకాశం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడం ఇష్టం లేని బాలినేని ఆ ప్రకటన వెలువడగానే తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్ వెళ్ళిన బాలినేని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అటు వైసీపీ పెద్దలకు ఇటు తన అనుచరులకు కూడా టచ్లో లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. అటు Congress లో ఉన్నప్పుడు తర్వాత వైసీపీ ఆవిర్భావం నుంచి ప్రకాశం జిల్లాలో చక్రం తిప్పిన బాలినేని ఇప్పుడు చెవిరెడ్డి ఎంట్రీతో భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని భావిస్తున్నారట.
ప్రకాశంలో బాలినేని పెత్తనాన్ని తగ్గించేశారు జగన్. మార్కాపురం మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డికి పార్టీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టారు. ఇప్పుడు ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఉన్న చంద్రగిరి ఎమ్మెల్యేని చెవిరెడ్డిని తీసుకొచ్చి రీజనల్ కోఆర్డినేటర్ని చేశారు. దాంతో జగన్ సొంత బంధువు అయినప్పటికీ పార్టీలో తన మాట చెల్లుబాటు కాకపోవడంతో బాలినేని అసంతృప్తితో రగిలిపోతున్నారట. ఆ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకా ఒంగోలులో అడుగు పెట్టకుండానే షాక్ తగిలింది. చెవిరెడ్డికి ఒంగోలులో స్వాగతం పలుకుతూ వైసీపీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రే చించేసి తగలబెట్టారు. ఆ ఫ్లెక్సీలో ఉన్న చెవిరెడ్డి ఫోటోను మాత్రమే దుండగులు చించేయడం ఒంగోలు వైసీపీలో చర్చకు దారితీస్తోంది. వైసీపీ పార్టీ జిల్లా కార్యాలయం పక్కనే చెవిరెడ్డి ఫ్లెక్సీని తగలబెట్టడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది బాలినేని అనుచరుల పని అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అదలా ఉంటే చెవిరెడ్డికి ఒంగోలు పార్టీ బాధ్యతలు అప్పచెప్పడం వెనక జగన్ మార్కు రాజకీయం స్పష్టంగా కనిపిస్తుందంటున్నారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి పోటీ చేయడం ఖాయమంటున్నారు. చెవిరెడ్డి రాకతో జిల్లాలో బాలినేని జీరో అయిపోయినట్టైన అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరోవైపు చెవిరెడ్డి అప్పుడే ఎన్నికల సన్నాహాలు కూడా మొదలుపెట్టేసినట్టు కనిపిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పీల బదిలీలో భాగంగా తిరుపతి జిల్లా ఎస్పీగా ఉన్న పరమేశ్వర్ రెడ్డి ప్రకాశం జిల్లాకు బదిలీ అయ్యారు. చెవిరెడ్డి ఒంగోలులో అడుగు పెట్టడానికి ముందే ఎస్పీ బదిలీల ఉత్తర్వులు వెలువడ్డాయి. ప్రకాశం జిల్లా ఎస్పీగా పరమేశ్వర్ రెడ్డిని నియమించడం పైన పోలీస్ వర్గాల్లో పొలిటికల్ ప్రచారం మొదలైంది. గత ఏడాది మార్చిలో జరిగిన తిరుపతి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. చెవిరెడ్డి వర్గీయులు ఇతర ప్రాంతాల నుంచి నిరక్షరాస్యుల్ని తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించడంతో సంచలనంగా మారింది. జిల్లా ఎస్పీగా ఉన్న పరమేశ్వర్ రెడ్డి ఈ ఫిర్యాదు పైన స్పందించలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మరోవైపు చెవిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న చంద్రగిరిలో TDP జనసేన సానుభూతి పరుల ఓట్లు తొలగింపునకు సంబంధించి ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పది కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో ఒక్క అరెస్టు కూడా జరగలేదు. శ్రీకాళహస్తిలో వివాదాస్పద సీఐగా పనిచేసిన అంజు యాదవ్ విషయంలో సైతం పరమేశ్వర్ రెడ్డి చూసి చూడనట్టే వ్యవహరించిన తీరు చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో గంజాయి వినియోగం సాగు పెరిగిపోయిందని నారా లోకేష్ ఆరోపిస్తే పొలిటీషియన్ లాగా ఎస్పీ సీన్లోకి వచ్చి దానికి కౌంటర్ ఇచ్చారు. అలాంటి ఎస్పీ ఇప్పుడు ఒంగోలుకి ట్రాన్స్ఫర్ అవడం వెనుక చెవిరెడ్డి ప్రమేయం ఉందని పోలీస్ డిపార్ట్మెంట్ వర్గాలు ఆఫ్ the రికార్డ్గా అంటున్నాయి. చెవిరెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేయడానికి గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకుంటున్నారని అంటున్నారు. మరి బాలినేని రియాక్షన్ ఎలా ఉంటుందో, ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన చెవిరెడ్డికి ఎంతవరకు సహకరిస్తారో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.